వాస్తవమా కాదని తెలియజేస్తా ఉన్నా. కేవలం 4,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఆ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలన్నింటిని కూడా పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ అవ్వాలన్న కలలు నెరవేరుస్తారో వాళ్ళందరి కలలు కూడా సాకారం చేసుకోవచ్చని కేవలం 4,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఆ 10 కాలేజీలు కూడా పూర్తి చేసిన ఆలోచన చేయాల్సింది పోయి ప్రభుత్వ రంగంలో నడపాల్సిన మెడికల్ కాలేజీలను కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆయన బినామీలకి ధారాదత్తం చేయడానికే ఈ ప్రైవేటీకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ఈ కుట్రలో అందులో భాగమే ఈ కుట్రను కూడా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినప్పుడు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్న యువకులు, విద్యార్థులు, యువతులు అందరికీ కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ అవ్వాలన్న ఆశతో ఎవరైతే డబ్బులు పెట్టుకోలేక ఉంటారో, కష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఈ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు. వాళ్ళందరూ నమ్మకాన్ని ఉమ్మి చేస్తూ ఈరోజు పేదవారికి దూరం చేయాలి, ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి చదువులను కావచ్చు, ఆ సీట్లను కావచ్చు దూరం చేయాలని ఒకే ఒక కుట్రలో భాగమే ఈ ప్రైవేటీకరణను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతి యువకులందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా నడుం బిగించి పోరాడాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే దాదాపు 75 సంవత్సరాల క్రితం భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం బ్రిటిష్ వాళ్ళతో మనము ఏ విధంగా పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చుకొని స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నామో అదేవిధంగా 70 సంవత్సరాల తర్వాత ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను, దుర్మార్గాలను, దౌర్జన్యాలను అడ్డుకోవాల్సిన పరిస్థితులు ప్రతి ఒక్క పౌరుడి మీద, ప్రతి ఒక్క యువకుడి మీద ఉందని తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల విముక్తి కోసం ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం యొక్క ముద్దు నిద్రను, ప్రభుత్వం యొక్క కుట్రను కూడా బట్టబయలు చేసి ప్రజల ముందు ఈ యొక్క ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే పీపీపీ విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని గాన వీళ్ళు కానీ వెనక్కి తీసుకోకపోతే, ప్రభుత్వం కానీ ఆ యొక్క ఆలోచన కానీ విరమించుకోకపోతే రేపు సెప్టెంబర్ 19 జరిగేది జస్ట్ శాంపుల్ మాత్రమే. దాని తర్వాత మా అధినాయకుల ఆలోచనలతోనూ వాళ్ళ ఆదేశాలతోనూ మరీ అత్యంత ఉధృతంగా కూడా ప్రతి ఒక్క కార్యాలయ, ప్రభుత్వ కార్యాలయ దగ్గర కూడా శాంతియుతంగా కూడా మేము దీక్షలు, ధర్నాలు చేసే కార్యక్రమం కూడా చేపడతాం. ఖచ్చితంగా సరే మా జీవితాలను ఫలంగా పెట్టినా సరే ఈ ప్రైవేటీకరణని అడ్డుకుని తీరుతామని ఖచ్చితంగా మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి యావత్ జిల్లాలో ఉన్న యువకులు, విద్యార్థులు అందరూ కూడా స్వచ్ఛందంగా మీకు చెప్పినట్లు అడ్రస్లో కావచ్చు, మీకు దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో కావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి చెంపచెట్టులాగా, ప్రభుత్వానికి ముద్దు నిద్ర లేపే విధంగా, ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వం తరపున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేము ఎప్పుడు కూడా ముందుండి ఈ ఏ కార్యక్రమాన్ని సరే కలిసికట్టుగా చేసి ఈ ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర నుంచి లేపి అవసరమైతే గద్దె దించే విధంగా మా పోరాటాలు ముందు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఓకేనా? పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ప్రతి పేద ఇంట్లో ప్రతి పేద విద్యార్థి తలరాతని మార్చేది విద్య. ఎందుకంటే మంచి విద్య అందితే తర్వాత మంచి ఉద్యోగంలోకి వెళ్తే వారి జీవితాలన్నీ మారుతాయి. ఇందులో భాగంగా ప్రతి పేద విద్యార్థి కలలు సాకారం చేసే విధంగా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖలో, విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మా పార్టీ అధికారంలో ఉన్న 2019, 2024 కాలక్రమంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కేటాయించడం జరిగింది నూతనంగా. భారతదేశ చరిత్రలో భారతదేశ స్వతంత్రానికి ముందు అంటే 1923 నుంచి మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా 2029 దాకా, 2024 దాకా, సారీ 2019 దాకా ఆంధ్ర రాష్ట్రంలో కేవలం ఉన్నది 12 మెడికల్ కాలేజీలు మాత్రమే. ఎంతమంది వైద్య విద్యని అభ్యసించాలనుకున్నా, వారి వైద్య విద్యని అభ్యసించాలని ఆకాంక్ష ఉన్నప్పటికీ కూడా కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. కానీ 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన తీసుకొచ్చినటువంటి మార్పు 17 మెడికల్ కాలేజీలని నూతనంగా తీసుకురావడం. కానీ 24లో గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కాలేజీలు ఎక్కడా కూడా శాంక్షన్ చేయలేదు, ఎక్కడా కూడా రాలేదు, ఎక్కడా పనులు పూర్తి కాలేదు అని చెప్పి ఈరోజు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళని మభ్య పెడుతూ ఈరోజు ఎన్నో అబద్ధపు మాటలు ప్రజలందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, కేటాయించినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో మీరు చూసుకుంటే విజయనగరం మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ ఏలూరు మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా రాజమండ్రి మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా నంద్యాల మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా మచిలీపట్నం మెడికల్ కాలేజ్ కావచ్చు, పాడేరు మెడికల్ కాలేజ్ కావచ్చు, పులివెందుల మెడికల్ కాలేజ్ కావచ్చు. కేటాయించినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో 7 మెడికల్ కాలేజీలు పూర్తయినటువంటి మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలను ఏ విధంగా మీరు మభ్యపెట్టదలుచుకున్నారు, ఏ విధంగా తప్పుదోవ పట్టదలుచుకున్నారో కేవలం ఈ ఫోటోలు చూస్తేనే అర్థమవుతా ఉంది. మరోవైపు ఇక్కడ చూస్తే ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ఏ ఏ కాలేజీకి కేటాయించిందో మీరు ఇక్కడ చూడొచ్చు. 17 మెడికల్ కాలేజీలు మచిలీపట్నం దగ్గర నుంచి పార్వతీపురం దాకా ఎన్ని ఎకరాలు ఏ ఏ కాలేజీకి కేటాయించారో మీరు ఇక్కడ చూడొచ్చు. సుమారు 835.5 ఎకరా కేవలం ఈ 17 మెడికల్ కాలేజీలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే సుమారు 2019-24 ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 8,480 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కేటాయించడం జరిగింది. ఇందులో మీరు చూసుకుంటే ఏ ఏ కాలేజీకి ఎన్ని కోట్లు ఎక్కడి నుంచి కేటాయించారో ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ట్రాన్స్పరెంట్గా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియా మిత్రులకి ప్రెస్ మీట్ అనంతరం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ 17 మెడికల్ కాలేజీల్లో సుమారు 7 కాలేజీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు కంప్లీట్గా పూర్తయింది. ఇందులో 5 మెడికల్ కాలేజీలకి ఆల్రెడీ 2024 సార్వత్రిక ఎన్నికల ముందే సీట్స్ కేటాయించడం జరిగింది. అందులో విద్యార్థులు ఇప్పుడు వైద్య విద్యని అందుకుంటా ఉన్నారు. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికల అనంతరం పాడేరు మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేటాయించడం జరిగింది. అందులో అడ్మిషన్స్ కూడా పూర్తయ్యాయి. మరోవైపు పులివెందుల మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేటాయించగా ఈ దుష్ట కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నేషనల్ మెడికల్ కౌన్సిల్ని అప్రోచ్ అయ్యి ఈ 50 సీట్లు మాకొద్దు, అక్కడ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరగలేదు, దయచేసి మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి లేఖ రాయడం మీరందరూ కూడా గమనించాలి. ఈ లేఖ చూస్తే ఈ లేఖ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వెళ్ళింది. ఇందులో పులివెందులకు సంబంధించిన 50 మెడికల్ సీట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి కాలేదు, ఇక్కడ సీట్స్ అలాట్ చేయొద్దు అని చెప్పి ఈ ప్రభుత్వం పంపించినటువంటి లేఖ నేషనల్ మెడికల్ కౌన్సిల్కి. అదేవిధంగా ఏపీఎంఎస్ఐడిసి ఏదైతే ఉందో మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ ఏపీఎంఐడిసికి తక్షణమే ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరుగుతుందో, వర్క్స్ జరుగుతున్నాయో కంప్లీట్గా నిలిపివేయండి, ఆపివేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపించినటువంటి లేఖ. ఇవన్నీ కూడా మీడియా మిత్రులకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు మీరు చేస్తున్నటువంటి దుష్ట పన్నాగాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. పేద విద్యార్థులకి మీరు ఎలా అయితే వైద్య విద్యని దూరం చేయాలని చెప్పేసి ఈరోజు మీ వందిమాగదులకి, అదేవిధంగా మీ బినామీ కార్పొరేట్ శక్తులకి ఏ విధంగా మీరు పీపీపీ విధానం ద్వారా దారాదత్తం చేస్తున్నారో ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి అనుసంధానంగా ఒక జనరల్ హాస్పిటల్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూసుకుంటే లక్షల మంది పేదలకి ఉచిత వైద్యని ఏ విధంగా అయితే దూరం చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి చెలో మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని మా రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పానుగంటి చైతన్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మా నగర పార్టీ అధ్యక్షులు నగర సమన్వయకర్త అయినటువంటి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇతర నియోజకవర్గ సమన్వయకర్తల అందరి సూచనల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని యోజన విభాగంతో సంయుక్తంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే ఈ పీపీపీ విధానాన్ని ఆపి ప్రభుత్వం సొంతగా ఈ మెడికల్ కాలేజీలని నిర్వహించకుండా పీపీపీ విధానాన్ని కొనసాగిస్తూ ఇలాగే ఉంటే వైఎస్ఆర్ విద్యార్థి విభాగం, అదేవిధంగా వైఎస్ఆర్ యోజన విభాగం తప్పకుండా తీవ్రంగా మేము కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో తప్పకుండా మీ పతనం ఇక్కడి నుంచే మొదలవుతుందని చెప్పి తెలియజేస్తాను.